Hi guys, welcome back to my channel Aswinipriyavlogs అండి. ఇది వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మేమైతే గాజువాకలో జాతర అవుతుంది కదా, పర్సు పండుగ అవుతుంది అనమాట. అక్కడికైతే అక్క వాళ్ళు ఉన్నారు కదా, అక్కడికైతే మేము బయలుదేరుతున్నాం ఇంటి నుండి. ఇక్కడ ఇంటి దగ్గర డైరెక్ట్గా ఆటో అయితే ఎక్కేసాము. అండ్ ఇది వచ్చేసి ఫిబ్రవరి 2 అనమాట. ఇక్కడ వచ్చేసి మా ఎదురింట్లో ఉంటుంది తను, నా ఫ్రెండ్, వాళ్ళు కూడా రిలేటివ్స్ అక్కడ ఉన్నారు. అలా అక్కల ఇంటికి కూడా తీసుకువెళ్ళిన. అండ్ ఇక్కడ వచ్చేసి మేమందరం కలిసి ఇక్కడ మా ఇంటి దగ్గర హైవే పైన ఆటో అయితే ఎక్కేసాం. డైరెక్ట్గా ఆటో దొరికింది. ఇంకా ఫైనల్లీ అయితే గాజువాక అయితే రీచ్ అయిపోయామన్నమాట. కొత్త గాజువాక. మేము ఫస్ట్ కొత్త గాజువాకలో ఉండేవాళ్ళం కదా, అక్క వాళ్ళు వచ్చేసి బీసీ రోడ్ అనమాట. అండ్ కొత్త గాజువాకకి మేము ఉండేటప్పుడు ఒక 10 years above అక్కడ ఉన్నాం కాబట్టి మంచి బాండింగ్ ఉంది గాజువాక మాకు. ఒక్కసారిగా గాజువాక వెళ్తే మా ఊరు వెళ్ళినట్టే అనిపిస్తుంది అనమాట. మన ఊరు మనం వెళ్తే ఎలా ఉంటుందో అలాంటి ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా హ్యాపీ ఫీలింగ్ అయితే అయిపోయాము. ఇంక ఇక్కడ వచ్చేసి చూసారా, ఇవన్నీ గాజువాక, కొత్త గాజువాక షాప్స్ ఇవన్నీ అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి బాగుంటుంది గాజువాక అయితే మాత్రం. అండ్ అంటే ఇలా బయటికి రోడ్డుకి రాగానే ఏవి కావాలన్నా కొనుక్కోవచ్చు. ఫైనల్లీ ఇక్కడికైతే బీసీ రోడ్ జంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ అన్ని ఫ్రూట్స్ అమ్ముతారన్నమాట. మార్కెట్ ఇక్కడ ఉంటుంది, గాజువాక మార్కెట్. లోపలికి వెళ్ళే రోడ్డు పైనే ఫ్రూట్స్ అవి తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. చూసారు అక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, అదే అనమాట గాజువాక జాతర పర్స్ అనమాట. పర్స్ తాలూకా ఆర్చ్ అనమాట. ఇక్కడ నుండి స్టార్టింగ్ ఇవన్నీ లైటింగ్స్ అన్నీ పెట్టారు చూసారా. అండ్ సెకండ్ బ్లాగ్ అయితే పెడతాను షార్ట్స్, అందులో చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళ లైన్కి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి బీసీ రోడ్ లైన్ అనమాట గాజువాకలో. ఇంకా అక్కల ఇంటికి అయితే వచ్చేసాం ఫైనల్లీ. అండ్ ఇగోండి అదే హౌస్ అనమాట అక్క వాళ్ళది. అండ్ హర్ష అయితే ఇంట్లో వెళ్ళేటప్పుడు కొన్నాడు. మేము ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఉన్నామన్నమాట. ఇగోండి చూడండి, హర్ష వస్తాడు, ఎంత గోల్ చేస్తాడో అంటే సంబరపడిపోతూ ఉంటాడు అనమాట. మేము వస్తే మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా అంతేలాగా ఏడుస్తాడు. వీడు చిన్నోడు దేవియాల బాబు. అండ్ వీళ్ళైతే సంజయ్ వాళ్ళకైతే అక్కడ కూర్చోమని చెప్పాము. అండ్ ఇక్కడైతే నేను అక్కని కొంచెం తెచ్చి పెట్టింది. ఇంకా మేము దేవి అయితే మేము వచ్చే టైంకి కొంచెం ఆనియన్స్ అవి కట్ చేస్తూ ఉందన్నమాట. ఇంక నేనైతే బిర్యానీ బాగా చేస్తానని చెప్పి అక్క చేయమంది. ఇంకా బిర్యానీ అయితే నేను పెట్టాను. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను బిర్యానీ అయితే పెట్టాను. బిర్యానీ చాలా టైమ్స్ చేస్తూ ఉంటాను, బట్ బాగానే వస్తుంది. అందుకని చెప్పి అక్క నాకు పులిహోర బిర్యానీ అలాంటివి అయితే చేయమంటూ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి రైస్ ఆల్రెడీ బాస్మతి రైస్ నానబెట్టుకుని ఉంచాం కాబట్టి ఇక్కడ అంతా కొంచెం వాటర్ మరిగాక బాస్మతి రైస్ అయితే వేసేసి ఇంకా ఫైనల్లీ అయితే బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చికెన్కి అయితే గ్రేవీ పట్టేసి వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ చేసాము, టమాటా ఆనియన్ అన్నీ వేసేసి ఇంకా అది పేస్ట్ చేసి అది కూడా కర్రీ కూడా అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా మనకు రెడీ చేసి ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే మనం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఫాస్ట్గా వంట అయితే అయిపోతుంది, చేయడం ఎంతసేపు కాదు.
ఎప్పుడైనా ఎంతమందికైనా సరే ఒక్కసారి.
ఎందుకంటే మనం అన్నీ రెడీ చేసుకోవడమే కొంచెం లేట్ అవుతుంది. ఆనియన్స్ కట్ చేసుకొని పేస్ట్ చేసుకొని ఇవన్నీ చేసుకొని పక్కన పెట్టుకుంటే అంత టైము కాదు. అండ్ ఫిష్ కూడా ఏవో ఫిష్ ఆ పేరు తెలియదు నాకు, అది తీసుకొచ్చారు కదా, దాన్ని వచ్చేసి మసాలాలా పెట్టాను ఇగురులాగా. అండ్ ఎగ్స్ అయితే తీసుకొచ్చారు కాబట్టి ఇంకా కర్రీలా చేద్దాం అనుకున్నా, బట్ ఏంటంటే టైం అయిపోయింది, అప్పటికే 2 అయిపోయింది కాబట్టి ఎగ్ మసాలా కర్రీ టైప్లో అలా చేస్తాను అనమాట. ఇంకా ఫైనల్ అయితే వంటలన్నీ కంప్లీట్ అయిపోయాయి. 1-1.5 అవర్లో ఫుల్ అన్ని వంటలు కూడా చేసేసాను. ఫైనల్లీ అయిపోయినాయి. ఇంకా అందరికైతే భోజనాలు పెట్టేద్దాం, టైం అయిపోయింది కదా అని చెప్పేసి ఒక్కొక్కరికైతే వేసేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా అందరూ అయితే ఇక్కడ తింటున్నాం కూర్చొని. ఇంకా అక్క అయితే స్వీట్స్ అవి తీసుకొచ్చింది బయట నుండి, ఇంట్లో చేయలేదులే టైం అయింది కాబట్టి. ఇంకా ఆ స్వీట్స్ కూడా పెట్టేశాము. ఇంకా హర్ష చూడండి ఇక్కడ మా అందరికీ వడ్డిస్తున్నాడు, వాడు వచ్చేసి ఇంకా అల్లరి చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా ఫైనల్ అయితే వీడియో ఇది నచ్చితే please do like, subscribe. Bye guys. Next second video వస్తుంది, తప్పకుండా చూసేయండి.